ఓకే, ఇలా పడమర దిశకు ప్రయాణిస్తున్న ప్రముఖ నదులు ప్రజ ప్రస్తుతం మనం చర్చించాము. ఈ నదులతో పాటు పడమర దిశకు ప్రయాణిస్తున్న ప్రముఖ నదులు ఏ రాష్ట్రాల్లో ప్రయాణించును అనే ప్రస్తావన మనకు పాఠ్యపుస్తకంలో రచయిత రాయబడినది. ఆ నదులు ఏ రాష్ట్రాల్లో ప్రయాణించును అని చెప్పబడినది. మరియు ఆ నదులు ఏంటివి? ఒకటి సబర్మతీ నది, ఏంటన్నా సబర్మతీ నది. తదుపరి మహీ నది, మహీ నది. తదుపరి పెరియర్ నది, పెరియర్ నది, పెరియర్ నది. మరియు భరత పూజా నది, భరత పూజా నది. ఈ నదులు పడమర దిశకు ప్రయాణిస్తున్న ప్రముఖ నదులు. మరి పడమర దిశకు ప్రయాణిస్తున్న నదులు ఏంటివి? నర్మదా నది, తపతీ నది, సబర్మతీ నది, మహీ నది, పెరియర్ నది, భరతపూజ నది. మరియు ఈ పడమర దిశకు ప్రయాణిస్తున్న ప్రముఖ నదులలో అతి పొడవైన నది ఏంటి? నర్మదా నది. నర్మదా నది పగులు లోయా నది. మరియు తపతీ నది కూడా పగులు లోయా నది. ఈ నదులతో పాటు ప్రముఖ నదులు ఏ ఏ రాష్ట్రాల్లో ప్రయాణించును అనే పాఠ్యపుస్తకంలో రాయబడినది. ఆ దాని విధంగా ప్రముఖ సబర్మతి అనే నది రాజస్థాన్లో జన్మించి గుజరాత్ ద్వారా ప్రయాణించును. రాజస్థాన్లో జన్మించి గుజరాత్లో ప్రయాణించును. ఏది? సబర్మతి నది. అదేవిధంగా మహీ నది మధ్యప్రదేశ్లో జన్మించి గుజరాత్ ద్వారా ప్రయాణించును. అదేవిధంగా పెరియర్ నది కేరళ రాష్ట్రంలో ప్రయాణించును. భరతపూజ నది కేరళ రాష్ట్రంలో ప్రయాణించును. ఇవి భారతదేశంలో పడమర వైపుకు ప్రయాణిస్తున్న ప్రముఖ నదులు. అదేవిధంగా ఇదే నీటిపారుదల చాప్టర్లో నెక్స్ట్ మనము తదుపరి ఏ ప్రస్తావన తీసుకుంటున్నాము? సరస్సులు. ఏంటన్నా సరస్సులు ప్రస్తావన తీసుకుంటున్నాం. సరస్సులు, లేక్స్. సరస్సులను అధ్యయనం చేయు శాస్త్రాన్ని లిమ్నాలజీ అంటారు. సరస్సులు అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? లిమ్నాలజీ అంటారు. ఇది రెండు వేల పద్నాలుగు school assistant previous D S C bit. ఇది జనరల్ నాలెడ్జ్లో అడిగాడు. అదేవిధంగా దాన్ని మనం జోడించాం. మరియు సరస్సులు భారతదేశంలో ప్రముఖ సరస్సులు మనం తీసుకుంటే భారతదేశంలో ఏనన్నా భారతదేశంలో రకరకాల సరస్సులు కలవు. మనం ఎక్కువ రకాల సరస్సులు ఎక్కడ చూస్తామంటే హిమాలయాల్లో చూస్తాం. భారతదేశంలో సరస్సులు ఎక్కువ సరస్సులు ఎక్కడ చూస్తాం మనము? హిమాలయ పరిసర ప్రాంతంలో ప్రాంతంలో చూస్తాం. అదేవిధంగా ఇక్కడ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఏంటన్నా జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో ఒక సరస్సు ఉంది. దాని పేరే దాల్ అనే సరస్సు. ఏంటి? దాల్. దాల్ అనే సరస్సు పర్యాటకులను ఆకర్షిస్తున్న సరస్సు.
మరియు కాశ్మీర్ చుట్టుపక్కల ప్రదేశంలో ఉన్న జనాభా ప్రతి వారం ఆ కొండలపై నుంచి క్రింది భాగంలోకి దిగి సరస్సులో వాళ్ళకి అవసరమైన వస్తువులను కొని మళ్ళా యథాతథ విధంగా వాళ్ళ ఇంటికి చేరేవాళ్ళు. అంటే ప్రతి వారం సంత జరుగుతుంది. దేనిపైన సంత జరుగుతుంది? సరస్సులో సంత జరుగుతుంది. ఆ సరస్సులో బోటి పైన వివిధ రకాల వస్తువులు అమర్చి అమ్మబడును. ఇదే దాల్ సరస్సు క్రీడా పోటీలకు ప్రసిద్ధి మరియు అదే పర్యాటక రంగానికి ప్రసిద్ధి. ఏది? దాల్ సరస్సు. ఇదే జమ్మూ కాశ్మీర్లో మరొక సరస్సు ఉంది. ఆ సరస్సు పేరు ఊలార్. ఏంటమ్మా? ఊలార్. ఈ ఊలార్ సరస్సు ఎలాంటిది? మంచినీటి సరస్సు. భారతదేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఏంటి? ఊలార్. ఈ ఊలార్ అనే సరస్సు ప్రత్యేకత ఏందో చూద్దాం. ఊలార్ అనే సరస్సు ప్రత్యేకత. ఊలార్ అనే సరస్సు ఎలాంటిదంటే టెక్టానిక్ లేక్ సరస్సు. టెక్టానిక్ లేక్ సరస్సు. టెక్టానిక్ లేక్ అనగా ఏనన్నా? టెక్టానిక్ లేక్ అనగా ఏంటంటే రెండు పర్వతాల మధ్య, ఏంటి? రెండు పర్వతాల మధ్య లోతట్టు ప్రదేశంలో లోతట్టు ప్రదేశంలో నీరు నిలబడితే అలాంటి సరస్సును ఏమంటున్నాము? టెక్టానిక్ లేక్ అంటున్నాము. ఈ టెక్టానిక్ లేకు రెండు పర్వతాల మధ్య లోతట్టు ప్రదేశంలో ఏర్పడింది. ఇలాంటి సరస్సు భారతదేశంలో ఊలార్ సరస్సు ప్రత్యేకత. ఇది అతిపెద్ద మంచినీటి సరస్సు. ఈ ఈ సరస్సుతో పాటు మరొక సరస్సు ఉంది. ఏంటి దాని విశేషము? అంతఃస్థలనీయ సరస్సు. అంతఃస్థలనీయ సరస్సు. ఈ అంతఃస్థలనీయ సరస్సు ఎక్కడున్నదంటే రాజస్థాన్ రాష్ట్రంలో కలదు. ఎక్కడుంది? రాజస్థాన్ రాష్ట్రంలో కలదు. ఏంటి రాజస్థాన్లో ఉన్న అంతఃస్థలనీయ సరస్సు? సాంబార్. ఏంటమ్మా? సాంబార్. సాంబార్ అనే సరస్సు దేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. దీని ప్రత్యేకత అంతఃస్థలనీయ సరస్సు అనగా అంతర్భూభాగం నుంచి నీరు ఊటలాగా పైకి చేరి అక్కడే నిశ్చలంగా ఉండును. అలాంటి సరస్సును అంతఃస్థలనీయ సరస్సు అంటారు. ఇది ఉప్పునీటి సరస్సు. భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. ఇక్కడ ఉప్పు తయారగును. ఈ సరస్సులు ఏం తయారు చేస్తున్నారు? ఉప్పు తయారవుతుంది. ఎందుకు? ఇది ఉప్పు నీరు. రాజస్థాన్ ప్రాంతంలో ముందే వేడి, ఆ వేడికి నీరు ఆవిరిగా మారిపోసి సరస్సు చుట్టు భాగంలో ఉప్పు తయారవును. అందువల్ల ఇక్కడ ఎగ్జామర్ ఏమంటాడు? భారతదేశంలో ఉప్పు తయారవు సరస్సు క్రింది వానులు ఏంటి? సాంబార్. దీన్నే మనకు సైన్స్ టెక్స్ట్ బుక్ లో ఒక పాయింట్ రాశాడు.
భారతదేశంలో అతిపెద్ద లవణీయత గల సరస్సు అన్నాడు. లవణీయత అంటే ఏంటి? సముద్రంలో ఉప్పధాన్యాన్ని లవణీయత అంటారు. అలాంటి సముద్రంలో ఉప్పధాన్యాన్ని లవణీయత అంటే, అలాంటి లవణీయత గల సరస్సు ఉప్పు నీటి సరస్సు సాంబార్ అనే లేక్. అదేవిధంగా నెక్స్ట్ తదుపరి మనం తీసుకుంటే భారతదేశంలో ప్రముఖ సరస్సుల్లో లాగున్స్ లేక్స్ ఉన్నాయి. ఏంటన్నా? లాగున్స్ లేక్స్, లాగున్స్ లేక్స్. మరియు భారతదేశంలో లాగున్స్ లేక్స్ అనేటివి మరి టెక్స్ట్ బుక్లో మూడు రాయబడినది. ఒకటి ఒడిశా ప్రాంతంలో ఉన్న ప్రముఖ సరస్సు చిలక అనే సరస్సు, మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రముఖ సరస్సు కొల్లేరు అనే సరస్సు. ఏంటి? కొల్లేరు అనే సరస్సు. మరియు తదుపరి ఆంధ్రప్రదేశ్లో మరొక సరస్సు వచ్చేసి పులికాట్ అనే సరస్సు. ఇవి ఎలాంటి సరస్సులు? లాగున్స్. లాగున్స్ అనగా సముద్రపు జలాలు వెనక్కి రావడం వలన ఏర్పడిన సరస్సు లాగున్ అందరు. ఇప్పుడు సముద్ర అలలు వస్తూ పోతూ ఉంటాయి. ఇలా వస్తూ పోతున్న సందర్భంలో మట్టి కోత గురయ్యి మన ఎగువ ప్రాంతంలో ఉన్న మట్టి అంతా సముద్రం మట్టి తీసు సముద్రం నీరు తీసుకుపోవడం వల్ల ఆ పరిసర ప్రాంతంలో గుంతలు ఏర్పడతాయి. అప్పుడప్పుడు పెద్ద పెద్ద అలలు వస్తాయి. ఆ అలలు వస్తున్న సందర్భంలో ఆ నీరు అక్కడే నిలబడితే అలాంటి సరస్సులను లాగున్స్ అంటాము. వీటికి మరొక పేరు వెనికికి రాబడిన జలాలు. వెనక్కి రాబడిన జలాలు. అలాంటి వెనక్కి రాబడిన జలాల వల్ల తూర్పు తీర ప్రాంతంలో మూడు లాగున్స్ ఏర్పడినాయి. ఒకటి చిలక అనే సరస్సు. ఈ చిలక అనే సరస్సు మనం ఎక్కడ చూస్తాము? ఒడిశా రాష్ట్రంలో చూస్తాం. ఏమా? ఒడిశా రాష్ట్రంలో చూస్తాం. ఇది తీర ప్రాంతంలో ఉన్న అతి పొడవైన అతి పెద్ద లాగున్ ఏది? చిలక. అందువల్ల ఇక్కడ ఎగ్జామ్లో ఏమంటాడు? దేశంలో అతిపెద్ద లాగున్ లేక్ అంటే large longest lake in India Chilika. ఎక్కడుంది ఇది? ఒడిశాలో కలదు. అదేవిధంగా కొల్లేరు అనే సరస్సు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రముఖ మంచినీటి సరస్సు. ఇది కూడా ఒక లాగునే. ఇది ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి వేలూరు జిల్లాల మధ్య ఉన్నది. ఏది? కొల్లేరు అనే సరస్సు. అదేవిధంగా తదుపరి పులికాట్ అనే సరస్సు తిరుపతి తమిళనాడు మధ్య, తిరుపతి జిల్లా తమిళనాడు మధ్య ఉన్న సరస్సు వచ్చేసి పులికాట్ అనే సరస్సు. ఇది దేశంలో అతిపెద్ద రెండవ ఉప్పునీటి సరస్సు. ఇది కూడా లాగునే. అంటే లాగున్స్ అనగా సముద్రపు జలాలు వెనికికి రావడం వలన ఏర్పడిన ప్రముఖ సరస్సులు చిలక అనే సరస్సు, కొల్లేరు అనే సరస్సు, పులికాట్ అనే సరస్సు. ఈ సరస్సులతో పాటు ఇంకా ప్రముఖ సరస్సులు ఉన్నాయి. ఏంటంటే ఇక్కడ ఉత్తరాఖండ్ అనే ప్రాంతం ఉందమ్మా. ఈ ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్లో భీమ్తాల్ అనే సరస్సు, భీమ్తాల్ అనే సరస్సు, నైనిటాల్ అనే సరస్సులు కలవు. భీమ్టాల్ అనే సరస్సు, నైనిటాల్ అనే సరస్సు కలవు. ఎక్కడ? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో. అదే విధంగా ఇక్కడ మేఘాలయ రాష్ట్రంలో బారాపాని అనే సరస్సు కలదు.
బారాపాని అనే సరస్సు కలదు. ఎక్కడ? మేఘాలయ రాష్ట్రంలో. అదేవిధంగా ఇక్కడ మణిపూర్లో లోక్తక్ అనే సరస్సు కలదు. లోక్తక్ అనే సరస్సు ఏ రాష్ట్రంలో కలదు? మణిపూర్లో కలవు. ఇవి భారతదేశంలో ఉన్న ప్రముఖ సరస్సులు. మీకు నెక్స్ట్ డిఎస్సిలో క్వశ్చన్, లోక్తక్ సరస్సు ఎచ్చట కలదు? మణిపూర్లో కలదు. బారాపాని సరస్సు ఎక్కడ కలదు? మేఘాలయలో కలదు. భీమ్టాల్, నైనిటాల్ అనే సరస్సులు ఎక్కడ కలవు? ఉత్తరాఖండ్లో కలవు. పర్యాటకులను ఆకర్షిస్తున్న సరస్సు ఏంటి? దాల్ సరస్సు. టెక్టానిక్ లేక్ క్రింది వాణిలు ఏంటి? ఓలార్. లాగున్ సరస్సు క్రింది వాణిలు ఏంటివి? చిలకాని సరస్సు, కొల్లేరిన సరస్సు, పులికాటిన సరస్సు. అదేవిధంగా ఇటీవల కాలంలో ఏనన్నా ఇటీవల కాలంలో ఏం జరుగుతుందంటే ప్రాజెక్టులు కడుతున్నారు నదులపైన. మరియు ప్రాజెక్టు కట్టడం వల్ల ఏం జరుగుతున్నది? ఎగ్జాంపుల్ భారతదేశం. ఈ భారతదేశంలో ఉత్తర భారతదేశంలో ఒక సట్లేజ్ నది పైన ఒక ప్రాజెక్ట్ కట్టారు. ఆ ప్రాజెక్ట్ పేరేంటి? బాక్రానంగల్. ఏంటన్నా? భాక్రా నంగల్. ఈ భాక్రా నంగల్ పైన ప్రాజెక్ట్ కట్టడం వల్ల ఈ ప్రాజెక్టు విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నది, నీటి సదుపాయాన్ని వ్యవసాయానికి ఇస్తున్నది. ఎప్పుడైతే భాక్రా నంగల్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం వల్ల, ప్రాజెక్టు నదికి అడ్డు వేయడం వల్ల ప్రాజెక్టు వెనక భాగంలో నీరు నిలబడుతున్నది. ఎప్పుడైతే నీరు నిలబడితే ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల కదా నీరు ఏర్పడింది. ప్రాజెక్టు కట్టకపోతే అక్కడ నీరు నిలబడేదా? లేదు. అందువల్ల అలాంటి ప్రాజెక్టులు కట్టడం వల్ల కృత్రిమ సరస్సులు ఏర్పడును. అలా భాక్రా నంగల్ ప్రాజెక్టు కట్టడం వల్ల ఒక కృత్రిమ సరస్సు ఏర్పడింది. ఆ సరస్సు పేరు వచ్చేసి గోవింద సాగర్ సరస్సు. ఇది భారతదేశంలో కృత్రిమ సరస్సు. ఏ రాష్ట్రంలో కలదు ఈ కృత్రిమ సరస్సు? హిమాచల్ ప్రదేశ్లో కలదు. ఏ ప్రాజెక్టు కట్టడం వల్ల ఏర్పడింది ఇది? భాక్రా నంగల్ అనే ప్రాజెక్టు కట్టడం వల్ల ఇక్కడ నీరు నిలబడేసి ఒక సరస్సుగా మార్పు చెందింది. దాన్ని కృత్రిమ సరస్సు అంటున్నాము. దాని పేరు వచ్చేసి గోవింద సాగర్ సరస్సు. ఇవి ప్రముఖ భారతదేశంలో ఉన్న ప్రముఖ సరస్సులు. అదేవిధంగా నెక్స్ట్ తదుపరి ఇదే చాప్టర్లో మనము నదీ కాలుష్యం అనే ప్రస్తావన తీసుకుంటున్నాం. నదీ కాలుష్యం, మనము నదులను కాలుష్యం చేస్తున్నాం. పారిశ్రామిక వ్యర్థ పదార్థాలు కానీ లేదా పరిశ్రమల నుంచి వచ్చిన వ్యర్థ పదార్థాలు కానీ నదిలో కలపటం వలన నదులన్నీ ఏమైపోతున్నాయి? కాలుష్యం అయిపోతున్నాయి. మనం త్రాగడానికి నీరు ఏమైపోతున్నది? కలుషితం అయిపోతున్నది. అందువలన ప్రపంచంలో ఏనన్నా ప్రపంచంలో భూమి ఉపరితలంపై భూమి ఉపరితలంపై డెబ్బై ఒక్క శాతం నీరు ఆక్రమించింది, ఇరవై తొమ్మిది శాతం భూభాగం ఆక్రమించింది. ఈ డెబ్బై ఒక శాతం నీరు ఉందంటున్నాం. ఏ తాగడానికి అవకాశం ఉందా? లేదు. ఎందుకు? అది ఉప్పు నీరు. ఆ డెబ్బై ఒక్క శాతంలో ఏంటన్నా డెబ్బై ఒక్క శాతంలో తొంభై ఏడు శాతం నీరు తాగడానికి అవకాశం లేదు. డెబ్బై ఒక శాతంలో నీరులో తొంభై ఏడు శాతం నీరు తాగడానికి అవకాశం లేదు. తాగడానికి మంచినీరు ఎంత అవకాశం ఉంది? మూడు శాతం మాత్రమే మంచినీరు అవకాశం ఉంది. కానీ ఈ మూడు శాతం మంచినీరు తాగడానికి అవకాశం ఉందా? లేదు. మూడు శాతంలో ఏంటన్నా మూడు శాతంలో మూడు వంతులు మూడు శాతంలో మూడు వంతులు వంతులు మంచు రూపంలో కలదు. ఏ రూపంలో కలదు? మంచు రూపంలో కలదు. మరియు మిగిలిన వంతులు తాగడానికి అవకాశం ఉన్నది. అందువలన నదులను కలుషితం చేయరాదు. నదులను కలుషితం చేస్తే ఇలాంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంది. మనమే ఊహించుకోవచ్చు, నీరు భూమి ఉపరితలం పైన మరియు తొంభై ఏడు శాతము నీరు ఉప్పు నీరు ఉంది. ఆ తాగడానికి అవకాశం ఉందా? లేదు. ఎంత శాతం తాగడానికి అవకాశం ఉంది? మూడు శాతమే. కానీ మూడు శాతం ఉందా? లేదు. మూడు శాతంలో నీరులో మూడు వంతుల నీరు మంచు రూపంలో ఉండడం వల్ల అది తాగడానికి అవకాశం లేదు. అందువలన భారతదేశ ప్రభుత్వం ఏం చేసిందంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ఏమన్నా పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో గంగా యాక్షన్ ప్లాన్ ఏర్పాటు చేసింది. గంగా యాక్షన్ ప్లాన్, గంగా నది కార్యాచరణ ప్రణాళిక. అంటే దీని ఉద్దేశం, గంగా నది కార్యాచరణ ప్రణాళిక ఉద్దేశం ఏంటంటే నదులను శుద్ధి చేసే ప్రోగ్రాము. ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ఏర్పాటు చేశారు. అంటే గంగా నదితో పాటు దేశంలో ఉన్న నదులను శుద్ధి చేసే ప్రోగ్రాము గంగా యాక్షన్ ప్లాన్. తదుపరి కాలంలో భారతదేశ ప్రభుత్వం ఏం చేసిందంటే పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలోనే National River Conservation Plan, National River Conservation Plan, జాతీయ నదులు పరిరక్షణ ప్రణాళిక ఎప్పుడు ఏర్పాటు చేసింది? పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో జాతీయ నదులు పరిరక్షణ ప్రణాళిక ఏర్పాటు చేసింది. దేశంలో ఉన్న అన్ని నదులను శుద్ధి చేసి పరిరక్షణ పరిరక్షించే సంస్థ ఏదంటే నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్లాన్, అంటే జాతీయ నదుల పరిరక్షణ ప్రణాళిక. ఎప్పుడు ఏర్పాటు చేశారు దీన్ని? పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. దీని ప్రాధాన్యత దేశంలో ఉన్న నదులన్నీ పరిశుభ్రం చేయుట.
అదేవిధంగా ఇంతకుముందే మనం పాఠ్యాంశంలో తెలుసుకున్నాము, గంగా నదిని పరిశుభ్రం చేసే ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారు, నమామి గంగా. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నమామి గంగా అనే ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారు. అంటే గంగా నదిని శుద్ధి చేసే ప్రోగ్రాము. అదేవిధంగా మధ్యప్రదేశ్ ప్రభుత్వము నర్మదా నది పైన నమామి దేవి నర్మదా అనే ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశారు. అంటే నర్మదా నదిని శుద్ధి చేసే ప్రోగ్రాం ఆ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు దాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ విధంగా దేశంలో ఉన్న అన్ని నదులను శుద్ధి చేసే క్రింది వానిలో ఏ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారని క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తే ఎన్ఆర్సిపి అనగా నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్లాన్ అనగా జాతీయ నదుల పరిరక్షణ ప్రణాళిక. దీని స్థాపన ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం. ఇప్పటికి మనకు నీటిపారుదల చాప్టర్ కంప్లీట్ అయింది. ఎప్పుడైతే నీటిపారుదల చాప్టర్ కంప్లీట్ అయిందో వెంటనే మీకు ఒక మాట ఇచ్చాం, ప్రతి చాప్టర్ వెనకాల ప్రాజెక్ట్ వర్క్ చేయబడును. దేనిపైన? డిజిటల్ బోర్డు పైన ప్రతి చాప్టర్ను బిట్ బ్యాంక్తో సహా డిజిటల్ బోర్డు పైన అమర్చి మీకు మీరు తెలుసుకోండి, మీరు గమనించండి అని టెక్స్ట్ బుక్లు రాశారు. కాబట్టి వాటిని ప్రస్తుతము మనం ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నాము.